ఒక మందు ప్రాణాంతకమైతే బ్యాన్ చేస్తారు. అలా కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే అది ప్రజలకి తెలియజేయాలన్న ఒక కొత్త కాన్సెప్ట్తో రాష్ట్రంలో తొలిసారి డ్రగ్ సేఫ్టీ న్యూస్ లెటర్ని విడుదల చేశారు. ఇందులో మూత్రపిండాల సమస్య సీకేడీతో దీర్ఘకాలంగా బాధపడేటటువంటి రోగుల్లో రక్తహీనతను తగ్గించేందుకు వినియోగించే ఐరన్ సుక్రోజ్ ఇంజక్షన్ల మూలంగా దుష్ప్రభావాలు ఎదురవుతున్నాయని గుర్తించారు. ఇది గుంటూరు మెడికల్ కాలేజీ వాళ్ళు గుర్తించారు. ఇవి చేయించుకున్న రోగుల శరీరం మీద ఎర్రటి మచ్చలు, బొబ్బలు ఏర్పడుతున్నాయట. నొప్పుల నివారణకు వాడే డైక్లో ఏక్యూ మందు మూలంగా కూడా శరీరం మీద దురదలు, దద్దుర్లు వస్తున్నాయట. ఇటీవల గుంటూరు ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రి జీజీహెచ్లో ఈ మందులు వాడినప్పుడు రోగుల్లో కనిపించిన దుష్ప్రభావాలను వైద్యులు ఆరోగ్య శాఖ దృష్టికి తేవడం, ఇటీవల కొన్ని మందుల వల్ల దుష్ప్రభావాలు వస్తుండటంతో వీటిని గుర్తించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి వైద్య కళాశాలలో ఫార్మాకోవిజిలెన్స్ విభాగాలను ఏర్పాటు చేయడం, ఈ వైద్య కళాశాలలోని ఫార్మకాలజీ విభాగానికి అనుబంధంగా పనిచేయడం, ప్రభుత్వ ప్రైవేటు వైద్య రంగంలో గుర్తించిన మందుల దుష్ప్రభావాల వివరాలను గజియాబాద్లోని సెంట్రల్ ఫార్మాకోవిజిలెన్స్ కేంద్రానికి పంపడం, ఆ మందుల పట్ల కేంద్ర ఆరోగ్య శాఖ.